간단한 얘기 하나 여러분들에게 또 말씀 좀 드리도록 하겠습니다.
నేను మీతో ఒక చిన్న కథను పంచుకోవాలనుకుంటున్నాను.
미국의 찰스 린드버그라는 사람이 대서양을 비행기로서 최초에 횡단한 사람이라고 합니다.
చార్లెస్ లిండ్‌బర్గ్ ఒక అమెరికన్ వైమానికుడు, విమానం ద్వారా అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటిన మొదటి వ్యక్తి.
뉴욕에서 파리까지
న్యూయార్క్ నగరం నుండి పారిస్కు మొదటి నాన్స్టాప్ విమానాన్ని పూర్తి చేసినందుకు అతను చరిత్రలో నమోదు చేయబడెను.
논스톱으로 그냥 바로 이렇게 날아간 그런 인물로서 역사의 또 한 페이지에 남아있다고 하는데요. 이분이 이제 나이가 이제 좀 많아지게 되니까 몸에 무기력증이 이제 왔습니다.
అతని వయస్సు పెరిగే కొద్దీ అతని శరీరము నీరసంగా మారెను. చివరకు బద్ధకం అతని ఆత్మవిశ్వాసం మొత్తాన్ని తీసివేసింది.
무기력증이 와서 자신감도 다 잃어버리고 또 매사가 부정적으로 보였습니다.
కాబట్టి అతనికి ప్రతిదీ ప్రతికూలంగా కనిపించెను. అతడు ఏదైనా చెప్పిన ప్రతిసారి ప్రతికూల మాటలు మాత్రమే వచ్చెను.
늘 하는 말마다 부정적인 말마다 또 안 된다는 얘기만 자꾸 꺼내게 되고 불평하는 얘기만, 원망하는 얘기만, 매사가 이제 자신감이 없기 때문에 점점 그런 얘기가 더 많아지게 됐다고 합니다.
తానేమీ చేయలేనని చెప్పి అతడు ఫిర్యాదులు చేస్తూ సనుగుతూనే ఉండెను. ఇదంతా ఎందుకనగా అతనికి తనయందు తక్కువ విశ్వాసం ఉన్నందున.
그래서 자신의 과거 대서양을 횡단했던 그 젊은 시절이 굉장히 그리웠습니다.
కాబట్టి అతడు అట్లాంటిక్ మహాసముద్రమును దాటినప్పుడు తన యవ్వన దినాలను నిజంగా కోల్పోయెను.
그래서 자신의 그 비행기를 진열해 놓고 있는 그 박물관을 찾아가 보니까 박물관 관장이 금방 또 알아보고 굉장히 정중하게 이렇게 영접을 하게 되고 여러 가지 지난날의 어떤 얘기도 하면서 그 비행기를 이제 한번 타볼 수 있겠느냐라고 이제 물으니까 관장이 허락을 해주었습니다.
అతను తన విమానం ప్రదర్శనలో ఉంచిన మ్యూజియాన్ని సందర్శించెను. డైరెక్టర్ వెంటనే అతన్ని గుర్తించి చాలా మర్యాదగా స్వాగతించారు. లిండ్బర్గ్ తన పాత రోజుల జ్ఞాపకాలను పంచుకొనెను. అప్పుడు అతడు, నేను ఆ విమానంలో ప్రయాణించవచ్చా అని అడిగెను. మరియు డైరెక్టర్ అతనికి అనుమతి ఇచ్చెను.
그래서 이제 과거 그 젊은 시절에 탔던 그 비행기 속에 들어가서 그 조종석에 앉아서 옛날을 회상했습니다.
అతను యవ్వనంగా ఉన్నప్పుడు తాను ప్రయాణించిన విమానంలోకి ప్రవేశించి గతాన్ని గుర్తు చేసుకుంటూ కాక్పిట్లో కూర్చున్నాడు.
옛날에 내가 참 이렇게 이 비행기를 몰고 뉴욕에서 파리까지 5,000km가 넘는 그 장거리를 그렇게 무모하리만큼 이렇게 도전도 했는데 옛날을 그리워하면서 이제 눈을 감고 그런 젊은 시절로 이제 잠시 돌아갔습니다.
న్యూయార్క్ నుండి 5000 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్న పారిస్కు చాలా దూరం ప్రయాణించాలని నేను ఒకసారి సవాలు చేసుకున్నాను. మంచి పాత రోజుల గురించి నిరీక్షిస్తూ అతను తన కళ్ళును మూసుకుని ఒక్క క్షణం తన యవ్వనం గురించి ఆలోచించెను. కొద్దిసేపటి తర్వాత అతను తన కళ్ళు తెరిచాడు.
또 눈을 이제 감았다가 떠서 이렇게 앞을 보니까 비행기에 계기판이 없는 겁니다.
అప్పుడు విమానంలో డాష్ బోర్డు లేదని అతడు గ్రహించెను. అతడు ఆశ్చర్యపోయాడు.
깜짝 놀랐죠. 비행기는 보통 계기판이 다 있지 않습니까?
అన్ని విమానాలకు డాష్ బోర్డు ఉన్నది కదా?
그 연료가 어느 정도 있다든가 또 어느 정도 지금 날고 있다는 그런 것이 그 계기판에 다 나타나도록 되어 있는데 이 계기판이 없는 겁니다.
డాష్బోర్డ్ ఆ విమానం యొక్క ఎగురుతున్న పరిస్థితి గురించిన డేటాను మరియు మిగిలిపోయిన ఇంధనాన్ని చూపుతుంది. కాని డాష్బోర్డ్ లేదు, లేక విమానంలో ఆల్టిమీటర్ కూడా లేదు.
계기판도 없을 뿐 아니라 고도계도 없습니다.
ఈ పరికరాలు ఒక విమానం యొక్క జీవనరేఖ లాంటివి, కాని అవి ఎక్కడా కనపడలేదు.
비행기의 어떤 생명이라고 할 수 있는 이런 장치가 눈에 보이지 않는 겁니다. 그래서 이제 그 관장에게 이 도대체 어찌 된 일이냐 하고 깜짝 놀라서 이제 얘기를 하니까 그 관장도 하는 얘기가 말입니다.
లిండ్బర్గ్ ఆ డైరెక్టర్ను ఆశ్చర్యంతో, ఇది ఎలా సాధ్యమవుతుంది అని అడిగెను. డైరెక్టర్, నేను అడగాలనుకున్నది అదే.
그 고철 덩어리를 몰고 대서양을 횡단할 생각을 하셨다는 것이 지금 와서도 이해할 수 없습니다 말이죠.
అలాంటి చిత్తు లోహపు ముక్కతో అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటాలని మీరెలా ఆలోచించారో ఇప్పుడు కూడా నేను అర్థం చేసుకోలేను అని సమాధానం ఇచ్చెను. అలాంటి విమానంతో అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటటం నిజంగా అసంబద్ధమైన మరియు నిర్లక్ష్యపు ప్రయాణం.
굉장히 참 무모한 그 비행을 통해서 그 대서양을 횡단했다는 얘기가 되겠습니다. 그래서 왜 계기판을 그 비행기에서 다 제거시켜버렸냐 하니까 이 무게를 조금이라도 줄이기 위해서, 무게가 조금이라도 가벼워야 더 연료를 가지고 더 멀리 날 수 있다는 이 생각 때문에 아주 무모하게 그렇게 도전을 했다는 것입니다.
యవనస్థుడైన లిండ్బర్గ్ తన విమానం నుండి డ్యాష్బోర్డ్ను ఎందుకు తొలగించెను? అది మరికొంత బరువును తగ్గించుటకు. విమానం కొంచెం తేలికైనట్లయితే పరిమితమైన ఇంధనంతో అతడు ఎక్కువ దూరం ప్రయాణించగలడనే ఆలోచనతో యవ్వనస్థుడైన లిండ్బర్గ్ నిర్లక్ష్యంగా సవాలును స్వీకరించెను.
그래서 결국 이제 성공을 했고 많은 언론들이 바로 린드버그의 이와 같은 그 무용담에 대해서 굉장히 참 언론에 이렇게 띄우게 되었던, 이런 어떤 그 역사적인 그 사건을 만들어낸 장본인이 바로 당신이 아니냐 말이에요.
చివరకు అతను దానిని సాధించెను. మరియు ఆ సమయంలో అనేక మీడియా సంస్థలు లిండ్బర్గ్ యొక్క వీరోచిత ప్రయాణం గురించి నివేదించాయి. అలాంటి అద్భుతమైన చారిత్రాత్మక ఘనతను సాధించినది మీరు కాదా? డైరెక్టర్ ఆశ్చర్యపోయెను.
단장이 이제 그렇게 얘기를 했습니다. 그제서야 이제 린드버그가 이제까지 자기가 자신감이 없고 무기력증에 빠진 이 모든 것이 자신이 늙어서 그렇다라고 이렇게 생각했는데 그게 아니었다는 사실을 깨닫게 된 것입니다.
అప్పుడే లిండ్బర్గ్ తాను ఎందుకు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయెనో మరియు బలహీనంగా మరియు నీరసంగా ఎందుకు ఉండెనో నిజమైన కారణాన్ని గ్రహించెను. అది అతని వృద్ధాప్యం వల్ల కాదు. అతడు ఈ క్రింది గ్రహింపునకు వచ్చెను.
나이가 많기 때문에 늙은 것도 아니고 몸이 쇠약하기 때문에 늙은 것도 아니고 단지 불가능해 보이는 일에 대해서는 아예 해보려고 시도조차 하지 않는 그때부터 자신의 젊음은 잃어버린 것이다라고 이렇게 깨닫게 됐다고 합니다.
నన్ను వృద్ధునిగా మార్చినది నా వయస్సు లేక బలహీనమైన శరీరము కాదు. నా వయస్సు లేదా ఆరోగ్యం అసలైన కారణం కాదు. నన్ను నేను సవాలు చేసుకోవడం మరియు అసాధ్యమని అనిపించిన విషయాలను ప్రయత్నించడం వదిలివేసినప్పటి నుండి నేను నా యవ్వనాన్ని కోల్పోయాను. ప్రతి ఒక్కరూ మనమందరం తెల్లవారు జాము బిందువుల వంటి యౌవనులు కదా?
여러분, 우리 모두는 새벽이슬 같은 주의 청년들 아니겠습니까? 주의 청년답게, 젊음답게 말이죠.
మనం ప్రభువు యొక్క యవ్వనస్థులము కనుక సువార్త కొరకు అసాధ్యంగా కనపడే విషయాలను కూడా మనమెందుకు ప్రయత్నించము?
불가능해 보이는 일조차도 복음을 위해서 시도를 해보는 것이 좀 어떻겠습니까?